లక్ష్మీదేవి పేరుతో పాటు మనము కొన్ని సందర్భాలలో జ్యేష్ఠాదేవి పేరు కూడా వింటూ ఉంటాము. మనం ఏదైనా కొన్ని పనులు చేసినప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు మీరు కనుక ఈ పనులు చేసినట్లయితే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వస్తుంది అని చెప్తూ ఉంటారు. అసలు ఈ జ్యేష్ఠాదేవి ఎవరు అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వము క్షీరసాగర మదనం జరిగినప్పుడు దాని నుంచి అనేక వస్తువులు లభించాయి. అలా లభించిన వస్తువులలో లక్ష్మీదేవిని, కౌస్తుభాన్ని శ్రీహరికి ఇచ్చి మిగిలిన సంపద అంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి శ్రీదేవిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కానీ కానీ శ్రీదేవి నాకంటే ముందు పుట్టిన పెద్దదైన అక్క ఉంది, ఆ జ్యేష్ఠాదేవికి పెళ్ళైన తర్వాతనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది. అందువలన విష్ణుమూర్తి జ్యేష్ఠాదేవికి పెళ్లి జరపాలని అనుకుంటాడు. అయితే ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ కూడా ముందుకు రారు. లక్ష్మీదేవి మాటలకు విష్ణుమూర్తి ఉద్దాలకుడనే మహర్షికి జ్యేష్ఠాదేవిని ఇచ్చి వివాహం చేస్తాడు. కానీ జ్యేష్ఠాదేవి భర్త అయిన ఉద్దాలకుడితో వెళ్ళటానికి ఇష్టపడదు. తాను ఎక్కడ ఉంటానో ఎక్కడ ఉండనో జ్యేష్ఠాదేవి ఈ సందర్భంలో విష్ణుమూర్తికి తెలియజేస్తుంది. అన్యోన్య అనురాగం గల భార్యాభర్తలు ఉన్న చోట కానీ, పితృదేవతలు పూజింపబడే చోట కానీ, ఉద్యోగస్తులు, ధర్మిష్ఠులు, ప్రేమగా మాట్లాడేవారు, గురుపూజ దురంధరులు అయిన వ్యక్తులు ఉన్న చోట నేనుండను అని జ్యేష్ఠాదేవి చెప్తుంది. ఎక్కడైతే రాత్రింబవళ్ళు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఎక్కడైతే అతిథులు నిరాశతో ఉస్తూరుమంటూ ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతుంటాయో అక్కడ నేను ఉంటాను అని జ్యేష్ఠాదేవి విష్ణుమూర్తితో చెప్తుంది. ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరభార్యాపహరణశీలురైన వారు ఉంటారో అలాంటి చోట మాత్రమే నేనుంటాను అని చెప్తుంది. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మహత్యాది పాతకులు ఎక్కడ ఉంటారో నేను అక్కడ ఉండటానికే ఇష్టపడతాను అని జ్యేష్ఠాదేవి చెప్తుంది. జ్యేష్ఠాదేవి మాటలకు నొచ్చుకున్న వేదవిధుడైన ఉద్దాలకుడు జ్యేష్ఠాదేవితో, నువ్వు కోరినట్లుగానే నీకు తగిన నివాస స్థానాన్ని ఏర్పాటు చేస్తాను, అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చో అని చెప్పి బయలుదేరి వెళ్తాడు. భర్త ఆజ్ఞ ప్రకారము రావి చెట్టు మొదలలో అలాగే ఉండిపోయిన జ్యేష్ఠాదేవి ఉద్దాలకుడు ఎన్నాళ్లకు రాకపోవడంతో పతివిరహాన్ని భరించలేక పెద్ద ఎత్తున దుఃఖించసాగింది. జ్యేష్ఠాదేవి రోదనలకు ప్రత్యక్షమైన విష్ణుమూర్తి జ్యేష్ఠాదేవిని ఊరడించి, నా అంశతో నిండి ఉన్న రావి చెట్టు మొదల్లో నువ్వు నివసించమని చెప్తాడు. అప్పటి నుంచి జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదట్లో నివసిస్తూ ఉంటుంది.